ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే ఉందంట ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట ముఖ్యమంత్రి అయ్యే అరాధ రామచంద్రారెడ్డి గుందా ప్రజలు మంత్రిగానే ఇంత హింసిస్తుంటే ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే ఉందా ఒక్క నేను చెప్పకూడదు అనుకున్నాను ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డీసీసీ ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రరాడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను డీసీసీ నేను చెప్పాను ఆయనకి మీరు పెద్దవారు నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేయి ఇది మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయ నేను ముఖ్యమంత్రి నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల అడిగాడు ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది కొంతనే ృదయాన్ని మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పక్కన వచ్చి మళ్ళీ కాలు పట్టుకున్నా ఇది నేను కాణిపాకంలోనో తరిగొండలోనో ప్రభుత్వం కోసం గారికి సిద్ధంగా ఉన్నాను నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని పదవులు వస్తుంటాయి పోతుంటాయి కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టవు